బాబాయ్, ఏం చేస్తుర్రు?
ఇవన్నీ మన విక్కీ జాక్ గాడు ఆర్డర్ వేశారు. ఆడికి వచ్చే 100, 150 మంది పిల్లలకి ఎప్పుడు ఏదో ఒక ఆట ఆడిస్తూ దాంట్లో విజేతలకి గోల్డ్ మెడల్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అందుకే చక్కగా గోల్డ్ మెడల్స్ కూడా ప్రిపేర్ చేయించాం. బోల్డన్ని ఆటలు ఆడించాలట, క్రికెట్ ఆడించాలట, బాల్ ఆడించాలట, రింగ్ ఆడించాలట, షటిల్ ఆడించాలట, మరీ ముఖ్యంగా చెస్ కూడా ఆడించాలంట, వాలీబాల్ ఆడించాలంట, స్కిప్పింగ్ ఆడించాలంట. అలాగే ఈ 3 డేస్లో మన ఒకరిద్దరి బర్త్డే కూడా వస్తాయంట. కాబట్టి ఆల్టర్నేట్ కల్చర్లో బర్త్డే కూడా ఎలా జరపాలి అని చెప్పేసి వాళ్ళు క్యాప్ కూడా ఆర్డర్ ఇచ్చారు. మరి మన కార్యక్రమానికి వచ్చినటువంటి పిల్లలందరూ మేధస్సు పెంచే చెస్ ఆడాలి, శారీరక ఆట అయినటువంటి స్కిప్పింగ్ ఆడాలి, అలాగే డ్రాయింగ్ షీట్స్, పెన్సిల్స్, ఎరైజర్స్ అన్నీ బోల్డ్ అన్ని తెప్పించారు, ఆర్డర్ పెట్టారు, అన్నీ తెప్పించేసాము. పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనం పెన్ను గిఫ్ట్ ఇవ్వాలట, అలాగే పుస్తకాలు గిఫ్ట్ ఇవ్వాలట, రకరకాల జామెట్రీ బాక్సులు బోల్డ్ అని చెప్పేశారు. మరి మేమైతే రెడీగా ఉన్నాం. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తున్నారో వాళ్ళకి మధురమైన జ్ఞాపకాలతో, ఈ మెడల్స్తో, ఈ పుస్తకాలతో, ఈ బహుమతులతో ఆ పిల్లలు చాలా ఆనందంగా పంపించాం. Get ready, friends. ఉదయం 5 గంటల 30 నిమిషాలకి బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ ప్రాంగణం ఇలా ఉంటుంది. Welcome. ఒకసారి మనం సుజాత మేడంకి welcome చెప్దామా?